హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటి బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్ సేవి ఊపర్గా ఉండాలని చెప్పి అదేముంది మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు చెరువుకి వైరస్ వచ్చింది, మా ఇంటికి రైలు వచ్చాయన్నమాట. ఇంకా నేనైతే ఆ రొయ్యలు చేయడానికి ఒక గంట టైం తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా చిన్నిగా ఉన్నాయి కదా, చాలా టైం పట్టింది. గంట కష్టపడిన తర్వాత నాకైతే ఫలితం ఇలా దక్కిందనమాట. ఏదో విధంగా రొయ్యలన్నీ వలిచేసాను. దీంతో ఏం చేద్దామా అనుకుంటే నాకు రొయ్యలు పలావా చేయాలనిపించింది. రొయ్యల పలావా అంటే చాలా సింపుల్గా అయిపోవాలి, త్వరగా అయిపోవాలి. అందుకని ముందుగా నేను ఆనియన్స్, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత పలావ్ దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ రొయ్యలన్నీ కూడా ఫస్ట్ వేపించేసాను. వేపిన తర్వాత అవి ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా వేగించేసాను అనమాట. రొయ్యలు చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో, అసలు కౌంట్కి కూడా రాలేదనమాట. కౌంట్కి రాకుండానే వైరస్ అయితే వచ్చేసింది. ఇంకా వైరస్ వచ్చిందని చెప్పి అయితే చెరువు పట్టేశారు, అంతా క్లీన్ చేస్తారనమాట చెరువు మొత్తం. ఇంకా నేనైతే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఈ రొయ్యలు అయితే వేగిపోయినాయి. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి కాసేపు వేగించాను. ఇంకా రొయ్యలు కౌంట్కి కూడా రాకపోతే చాలా కష్టం అనమాట. ఎందుకంటే పెట్టిన పెట్టుబడులు కూడా అసలు రావు, ఇంకా చాలా లాస్ అయిపోయినట్టే. కానీ ఏం చేస్తారు పాపం, ఇంకా రొయ్యలు అయితే పట్టేశారు. కొన్ని అయితే బాగున్నవి బయటకైతే ఇస్తారనమాట. ఇవి బాగా చిన్న చిన్న రొయ్యలు కదండి, ఇళ్ళమ్మట వస్తారు కదా కొంతమంది ముసలోళ్ళు రొయ్యలు అమ్ముతామని చెప్పి వాళ్ళకైతే ఇస్తారు. వాళ్ళైతే చక్కగా అమ్ముకుంటారనమాట. ఇంకా ఇవన్నీ ఎగిపోయిన తర్వాత మళ్ళీ నేను రొయ్యలు అన్నిట్లో వేసేసి కొంచెం సేపు మగ్గిన తర్వాత నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకొని కాసేపు మరిగించాను అనమాట. మా ఊర్లో అయితే ఇంతకుముందు ఎక్కువ పంట పొలాలే ఉండేవి, కానీ ఇప్పుడు మొత్తం అన్నీ కూడా చెరువులు అయిపోయి మొత్తం అంతా కూడా ఆక్వా ఫీల్డ్ అయిపోయింది అనమాట. ఇంకా మా చుట్టుపక్కల అన్నీ కూడా చెరువులే. ఆక్వా ఫీల్డ్ అంటే అంతా ఇంత కదండి, చాలా కష్టం అనమాట. గడిగడికో గండం కింద అనిపిస్తుంది వీళ్ళకి. పాపం రొయ్యి వేసిన కానించి చిన్న పిల్లలు అసలు కనిపించకుండా ఉన్న పిల్లనైతే తీసుకొచ్చి చెరువులో వేస్తారు. దాన్ని పెంచి అది కౌంట్కి వచ్చే వరకు దాన్ని అసలు కంటి పాపలా కాపాడుకుంటారనమాట. ఈ లోపు ఇట్లా వైరస్ వస్తే తీరని నష్టమే జరుగుద్ది. చెరువులు లీజుకి తీసుకుంటారు కదండి, ఆ లీజుకి తీసుకున్న వాళ్ళకైతే మరీ భారీ నష్టం అనమాట. ఎందుకంటే చెరువు ఇక్కడ వచ్చినా రాకపోయినా లీజ్ అయితే కంపల్సరీగా కట్టాలి. కరెంటు బిల్లులు కూడా లక్షల్లో వస్తాయండి, వేలల్లో కూడా కాదు, చాలా లక్షల్లో వస్తుంది. లక్షల్లో కరెంటు బిల్లులు, ఇంకా వీటికి మేతలు, ఇంకా చాలా ఉంటుందన్నమాట. అసలు చాలా కష్టం ఈ ఆక్వా ఫీల్డ్ అనేది.
నేను చెప్పింది వింటూ నేను చేసిన బిర్యానీ ప్రాసెస్ మొత్తం చూసారు కదా, ఆ విధంగా అయితే బిర్యానీ కంప్లీట్ చేస్తాను. ఇంకా కొంచెం రాత్రి తోడుపెట్టిన పెరుగు ఉంటే దాన్ని అయితే రైతా కింద చేసుకున్నాను. ఇదిగోండి బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉందండి. మా ఊరు మొత్తం ఇంతకుముందు పచ్చని పొలాలతో చాలా ప్రశాంతంగా అయితే ఉండేది. చక్కగా అందరూ వ్యవసాయం చేసుకునేవారు. కానీ ఇప్పుడు అంతా కూడా ఆక్వా ఫీల్డ్లోకి అయితే వెళ్ళిపోయారు. వీళ్ళ పాపం ఈ ఆక్వా రైతులంతా కూడా ప్రతి క్షణం ఆ చెరువును అలా కనిపెట్టుకుంటూ ఉండాలి. అదేంటో కానీ మనం తినే తిండి పక్క దేశం వాళ్ళు పండించి మనకు పంపిస్తుంటే, వాళ్ళు తినే తిండిని మనం పండించి వాళ్ళకి పంపిస్తున్నాం అన్నమాట. అదేనేమో విధి. విధే కాదండి, ఇది విచిత్రం కూడాను. ఇంకా నేను చేసిన పలావ్ అయితే చాలా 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 బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంది. ఆ రొయ్యలు చేసేటప్పటికే నాకు చాలా ఆకలేస్తుంది అనమాట. చాలా స్పీడ్గా అయితే ఈ పలావ్ చేస్తాను. పలావ్ రెడీ అయిన తర్వాత ఒక క్షణం కూడా ఆలోచించకుండా ప్లేట్లో పెట్టుకొని తినేసాను అనమాట. నాకు అంత ఆకలేస్తుంది ఆ రొయ్యలు క్లీన్ చేసేటప్పటికి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఆక్వా ఫీల్డ్కి వెళ్ళిన రైతులంతా కూడా అండి ముందడుగు వేయలేరు, అలా అని చెప్పి వెనక్కి రాలేరు అనమాట. ఎందుకంటే ఒకసారి తవ్వేసిన చెరువు మళ్ళీ పంట పొలం అవ్వదు కదా, అలాగే చాలా ఇబ్బంది అవుతుంది. చాలా అంటే చాలా అప్పులు కూడా చేస్తారనమాట. ఈ అప్పుల వల్ల చాలా మనశ్శాంతిని కూడా కోల్పోతారండి. అలా ఉంటుంది ఆక్వా ఫీల్డ్ అంటే. ఇంక ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Bye friends.